Praja Pilupu న్యూస్కి స్వాగతం. మానవ సేవే మాధవ సేవగా భావించి ప్రజాసేవే లక్ష్యంగా పనిచేస్తూ కంటిఆసుపత్రికివచ్చే పేషెంట్లకుఅందుబాటులో ఉంటూ ప్రజలకు సేవలు చేసుకునే భాగ్యం కలిగినందుకు గర్వంగా ఉందని హాస్పిటల్ నిర్వాహకులు అన్నారు.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలో పీడీహెచ్డి రోడ్డులో న్యూ శివకేర్ కంటి ఆసుపత్రిని తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలు ఆంక్షలు రెడ్డి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు శివకంటి హాస్పిటల్ నిర్వాహకులు మాట్లాడుతూ గజ్వేల్ పరిసర ప్రాంత ప్రజలకు ప్రతిరోజు అందుబాటులో ఉంటూ అత్యాధునిక పరికరాలతో కంటి పరీక్షలు చేసి సరసమైన ధరలకు కంటి అద్దాలు అందజేస్తామని తెలిపారు. ప్రతిరోజు హాస్పిటల్లో రోగులకు అందుబాటులో ఉంటూ ప్రజలకు సేవ చేస్తామని, ఈ అవకాశాన్ని గజ్వేల్ గ్రామీణ పరిసర ప్రాంత ప్రజలు ఉపయోగించుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో షేర్ల సుధాకర్, సంజన, రాములు, రాజమ్మ, నరేష్, సుజాత, హర్షిత, మన్విత్, శేఖర్, మాధురి, ఆదిపాల్, ఋషి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కొంచెం సైడ్. సార్, ఇక్కడ చూడండి మేడం. ఒకసారి మేడం, ఒకసారి ఇక్కడ చూడండి. Ready sir.
Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలో గల పిడిచేట్ రోడ్లో New Shiva Eye Care and Optical ప్రారంభించడం జరిగినది. మా దగ్గర అత్యాధునిక సదుపా కంప్యూటర్ స్లిట్ ల్యాంప్ చే పరి- కంటి పరీక్షలు చేయడం జరుగుతున్నవి. ఇట్టి రోజు డాక్టరు అందుబాటులో ఉంటాడు. ఇట్టి దగ్గర కంటి అద్దాలు సరైన ధరలకే లభించును. గజ్వేల్ పరిసర ప్రాంతాలకు ఈ అవకాశాన్ని వినియోగించాలని మనవి.